జిల్లా కేంద్రంలో వ్యాక్సిన్ సమ్మర్ క్యాంప్ ను అసోసియేషన్ అధ్యక్షులు పాద మహేందర్ సెక్రటరీ గువా శ్రీనివాస్ ప్రారంభించారు బుధవారం సాయంత్రం జగిత్యాల మినీ స్టేడియం జిల్లా బాక్సింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సమ్మర్ బ్యాక్ బాక్సింగ్ క్యాంప్ ను ప్రారంభించారు ఉదయం ఆరు గంటల నుండి ఉదయం ఏడు వరకు సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు వరకు మే ఒకటి నుండి నెల రోజుల పాటు శిక్షణ ఇస్తున్నట్లు వారు పేర్కొన్నారు సమ్మర్ క్యాంప్ లో పాల్గొన్న క్రీడాకారులకు ఉచితంగా బాక్సింగ్ కిట్లను అందజేస్తున్నట్లు అసోసియేషన్ సభ్యులు ఈ సందర్భంగా తెలిపారు that's జైత్యాల జిల్లా బాక్సింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అదేవిధంగా తెలంగాణ బాక్సింగ్ ఫెడరేషన్ సహకారంతో జైత్యాల పట్టణంలో సమ్మర్ బాక్సింగ్ కోచింగ్ క్యాంప్ ఈ రోజు నుంచి నెల రోజుల పాటు సక్రమంగా నిర్వహించుకోవడానికి ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది ఈ సమ్మర్ క్యాంపుని క్రీడాకారులు ఉపయోగించుకోవాల్సిందిగా జిల్లా బాక్సింగ్ అసోసియేషన్ తరఫున కోరుతా ఉన్నాం భవిష్యత్తులో కూడా అసోసియేషన్ తరఫున ఈ నెల పూర్తిగా పార్టిసిపేట్ చేసిన క్రీడాకారులకు క్రీడా దుస్తులు అదేవిధంగా క్రీడా సామాగ్రిని కూడా అందజేసి భవిష్యత్తులో రాష్ట్ర స్థాయిలో మన జగిత్యాల జిల్లాలని నెంబర్ వన్ పొజిషన్లో ఉంచడానికి జగిత్యాల జిల్లా బాక్సింగ్ అసోసియేషన్ తరఫున మావంతు సహకారం అదేవిధంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాను ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలో జగిత్యాల బాక్సింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉచిత బాక్సింగ్ సంఘం మమ్మత్ క్యాంపును ప్రారంభించడం జరిగింది సీనియర్ బాక్సింగ్ ప్లేయర్ పాద మహేందర్ గారు తర్వాత సుమ శ్రీనివాస్ గారు అరుణ్ గారు వీరందరూ కూడా సోచులుగా ఉండి భవిష్యత్ గతంలో వీరు జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో ఎన్నో పథకాలు సాధించారు జైత్యాల్లో ఉన్న పట్టణ ప్రజలకు నేను తల్లిదండ్రులు చేసే రిక్వెస్ట్ ఏంటంటే మీ పిల్లల్ని సామాజిక మాధ్యమాల్లో టీవీలలో ఉంచకుండా క్రీడల వైపు వాళ్ళను పంపించి వారిని ఒక శక్తివంతులుగా తయారు చేయాలి వాళ్ళు ఫోన్లతోటి బాని సైతులు ఖచ్చితంగా ఈ సమ్మర్లో యూటిలైజ్ చేయాలి వాళ్ళ పుస్తక పఠనాన్ని కానీ క్రీడల కానీ క్రీడల వైపు కానీ పంపించి వారిని అన్ని రంగాలుగా తీర్చి చాలి అదేవిధంగా సీనియర్ ప్లేయర్ పాద మహేందర్ గారు బాక్సింగ్నే ఒక గేమ్గా ఎంచుకొని బాక్ స్పోర్ట్స్ కోటలో కూడా సిఐఎస్ సిఐఎస్ఎఫ్ జవాన్గా వారు విధులు నిర్వహిస్తారు కాబట్టి ఖచ్చితంగా విద్యతో పాటు క్రీడలలో విద్యార్థులు యాక్టివ్ ఉంటే స్పోర్ట్స్ కోటలో కూడా ఎన్నో ఉద్యోగాలు సంపాదించవచ్చు కాబట్టి తల్లిదండ్రులు ఈ విషయాన్ని గుర్తుంచుకొని వారిని టీవీల ముందు ఫోన్లు చేతికిచ్చి మీరు సమ్మర్ని ఉదయొద్దని ఆటల వైపు వారిని మళ్లించాలని నేను ఈ జిల్లాలోని తల్లిదండ్రులకు రిక్వెస్ట్ చేస్తున్నా ఈ క్యాంపు ప్రతిరోజు ఉదయం ఆరి నుండి దాకా సాయంత్రం మళ్ళీ సాయంత్రం సమయంలో కూడా సేమ్ టైం సాయంత్రం ఆరు గంటల నుండి ఏడున్నర వరకు ఉంటుంది ఈ క్యాంపు ఈరోజు ఏప్రిల్ ముప్పై ప్రారంభమైంది మే ఒకటి నుండి జూన్ ఒకటి వరకు ఉంటుంది ఈ క్యాంపులో ప్రతిరోజు హాజరైన వారికి బాక్సింగ్ అసోసియేషన్ తరఫున కూడా ఇప్పుడే ఆ కమిటీ చెప్పారు వారికి ఉచితంగా కిట్లు కూడా ఇస్తామని చెప్తారు దుస్తులు కూడా ఇస్తామని చెప్తున్నారు కాబట్టి ఇటు అవకాశాన్ని యూజ్ చేసుకోవాలి జగిత్యాలు జిల్లా అన్ని రంగాలలో ముందుంది అదేవిధంగా బాక్సింగ్లో కూడా ఇప్పుడనే నా నిర్వాహకులు మహేందర్ గారితో శ్రీనివాస్ గారితో అరుణ్ గారితో మాట్లాడుతూ వారు చెప్తారు భవిష్యత్తులో జిల్లాకు పథకాలు తేవడమే మా లక్ష్యం అని చెప్తారు కాబట్టి ఇటు అవకాశాన్ని విభజించుకోవాలి గతంలో కూడా మనకు బాక్సింగ్ అంటే తెలియదు బాక్సింగ్ మన జిల్లాకు పరిచయం చేసినందుకు మహేందర్ గారికి శ్రీనివాస్ గారికి అరుణ్ గారికి కృతజ్ఞతలు తెలియదు